RedTVలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఈ మధ్య యూట్యూబర్స్ గొడవ పడడం మనం చాలా రోజుల నుంచి చూస్తున్నాం. కానీ నిన్న naa anveshana అవినాష్ I think ఆయన సన్నీ భయ్య యాదవ్ ఆయనని టార్గెట్ చేస్తూ కొన్ని కమెంట్స్ చేశారు. అసలు ఈ ఇష్యూని మనం ఎలా చూడొచ్చు సార్?
యా, అసలు ముందు వీళ్ళిద్దరు ఎవరు, వీళ్ళిద్దరు గొడవ ఏంటనేది చూద్దాం. ఫస్ట్ వచ్చి నా అన్వేష్, అతను naa anveshana అనేది అతని ఛానల్ పేరు. అతను పేరు అన్వేష్ చిన్ని, అతను భీమిలి వైజాగ్ దగ్గర. సో తను 2016 నుంచి యూట్యూబ్ ఛానల్ పెట్టాడు. ఫస్ట్లో అతను అమెరికా టూర్ని ఫస్ట్ పెట్టాడు అనమాట. సో అతనికి దాదాపు 2 మిలియన్ల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, 20 లక్షల మంది. ఇప్పటి వరకు ఒక 1000 వీడియోలు పెట్టాడు, 1000 వీడియోస్ పెట్టాడు. సో అతనికి హైయెస్ట్ వ్యూస్ వచ్చిన వీడియో చూస్తే 56 లక్షలు వ్యూస్ ఉన్నాయి, ఫస్ట్ టాప్ అనమాట అది. సో ఓవరాల్గా అతను ఇప్పటి వరకు 160 దేశాలు తిరిగాడని చెప్తున్నారు. కానీ అతను యూట్యూబ్లో పెట్టుకున్న దాంట్లో మాత్రం 85 దేశాలు తిరిగానని అతను పెట్టుకున్నాడు. సో ఏదేమైనా అతను సక్సెస్ అయినట్టుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతను బలం ఏంటంటే ఒక మాస్ అపీల్ చేయగలడు. ఆ లాంగ్వేజ్, వైజాగ్ స్లాంగు అది బాగా అట్రాక్ట్ అయింది. సో అతను కూడా కొంచెం ఫన్నీగా ఉండడం, ఒక కమెడియన్ లాగా మాట్లాడడం అవన్నీ ఉంది. దాంతో అతనికి సినిమా ఆఫర్లు కూడా వచ్చాయని చెప్పారు. దాదాపు 10 సినిమాల ఆఫర్లు కూడా వచ్చాయి. బట్ అతను ధైర్యం లేక చేయలేదని అతను కూడా దాని మీద కూడా కామెంట్, తన మీద కూడా తను జోకులు వేసుకుంటుంటాడు, అతను సరదాగా ఉంటాడు. సో ఓవరాల్గా ఏంటంటే అతని రెవెన్యూ కూడా చాలా హైగా ఉంటుంది. దాదాపు అతను చెప్పుకున్న దాని ప్రకారం 30 లక్షలు పర్ మంత్ నేను సంపాదిస్తానని చెప్పాడు. సో ఏదేమైనా అదొక యునిక్ అని చెప్పచ్చు. ట్రావెల్ వ్లాగర్స్ అంటారు వీళ్ళు మామూలుగా అయితే. సో ఈ ట్రావెల్ వ్లాగింగ్లో అతను నెలకు 30 లక్షలు సంపాదించడం, అది కూడా తనకిష్టమైన వ్యాపకం, ట్రావెల్స్ చేస్తూ చేయడం అనేది చాలామందికి ఇన్స్పిరేషన్ కూడా. ఇతని తర్వాత అనేక మంది ఇలాగ బయలుదేరారు, మేము కూడా వెళ్తాము అని ఆ వీడియోలు తీయడము, దాన్ని పెట్టడం ఇలా చేశారు. ఓవరాల్గా ఇండియాలో ఒక సెక్షన్కి బాగా వెల్త్ కూడా పెరిగింది ఈ మన గ్లోబలైజేషన్ తర్వాత.
91 తర్వాత గ్లోబలైజేషన్ స్టార్ట్ అయింది. ఇండియాలో కూడా సంస్కరణలు స్టార్ట్ అయినాయి. ఆ తర్వాత ఈ సర్వీస్ ఇండస్ట్రీ బాగా డెవలప్ అవడం, సర్వీస్ ఇండస్ట్రీ అంటేనే మన ఎక్కువగా విదేశాలకు వెళ్ళడం, కంప్యూటర్స్ ఇవి నేర్చుకోవడం, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, అందువల్ల మనకి విదేశాలకు వెళ్ళే వాళ్ళ సంఖ్య బాగా పెరిగింది. ఒక అమెరికాలోనే సంవత్సరానికి మన వాళ్ళు 1,00,000 మంది పైన వెళ్తున్నారు. సో ఆ రకంగా బలంగా పెరగడం వల్ల కూడా ట్రావెల్ మీద అందరికీ ఇంట్రెస్ట్ పెరిగింది. సో ఆ రకంగా ఈ అబ్బాయి బాగా హిట్ అయ్యాడు. ఇక రెండవది bayya sunny yadav. Bayya Sunny యాదవ్ది సూర్యాపేట, తెలంగాణ. తను 2018 నుంచి వీడియోలు పెడుతున్నాడు. సో నిజానికి నా అన్వేషణతో పోలిస్తే ఈ బయ్యా సన్నీ యాదవ్కి ఇంకా డబుల్ ఉన్నారు ఆల్రెడీ సబ్స్క్రైబర్లు. 40,19,000 మంది ఉన్నారు అన్నమాట. 41 లక్ష ఉన్నారు, 41,90,000 మంది ఉన్నారు. అంటే 4.1 మిలియన్ ఉన్నారు. ఆ అబ్బాయికి ఏమో 2 మిలియన్ ఉన్నారు. సో ఆ రకంగా ఇతను ఇంకా ఎక్కువ వచ్చింది. మేబీ తెలంగాణలో ఇతను బాగా పాపులర్. ఇతను యూనిక్ ఇదేంటంటే, అంటే వీళ్ళందరికీ ఒక యూఎస్పి ఉంటుంది కదా, అట్లా యూనిక్ సెల్లింగ్ పాయింట్. అలాగా ఇతని యూనిక్ ఏంటంటే ఇతను బైకర్ అనమాట, బైక్ రైడరు. సో ఇతను బైక్ ద్వారా దేశాలు తిరుగుతున్నానని చెప్తుంటాడు అనమాట. అమెరికాకి బైక్లో వెళ్ళాను అనేది ఆ మధ్య వీడియో పెట్టాడు. సో ఇతనికి కూడా దాదాపు నెలకి ఇంకా అతనికంటే ఎక్కువ ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది ఇతనికి. ఇతను వీడియోలు అవి చూస్తే ఇతనికి ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. రెండోది ఇతను ఏంటంటే మామూలుగా వీళ్ళకి ఎలా ఇన్కమ్ ఎలా ఉంటుంది వీళ్ళిద్దరికీ అని చూసినప్పుడు బేసిక్గా ఒక నెంబర్ 1 ఇన్కంలో ఒకటో ఇన్కమ్ ఏదంటే యూట్యూబ్లో వాళ్ళే ఇన్హరెంట్గా యాడ్స్ని వాళ్ళే క్రియేట్ చేసి ఇస్తారనమాట. మనకేం సంబంధం లేదు, వీడియో పెట్టడం వరకే మన పని. సో అది లెంగ్త్ని బట్టి మినిమం 8 మినిట్స్ ఉంటే 3 యాడ్లు ఉంటాయి. అట్లా కాకుండా ఇంకా ఎక్కువ లెంగ్త్ ఉంటే ఇంకా పెరుగుతాయి. అది మనకి చాయిస్ కూడా ఉంటుంది, ఎక్కడెక్కడ పెట్టుకోవచ్చు మన యాడ్స్ని, అలాగే చాయిస్ కూడా ఇస్తాడు. సో అది దానివల్ల అదొకటి. రెండోది ఏ కైండ్ ఆఫ్ వీడియో పెడుతున్నాం మనం, బూతులు పెడుతున్నామా, ఫుడ్ పెడుతున్నామా, ఏ కైండ్ ఆఫ్ పెడుతున్నాం అనే దానికి బట్టి బిడ్డింగ్ చేస్తారు వాళ్ళు. యూట్యూబ్ గూగుల్ యాడ్స్ అంటారు. ఆ బిడ్డింగ్లో ఆ కైండ్ ఆఫ్ రెవెన్యూ, ఆ కైండ్ ఆఫ్ యాడ్స్ వస్తాయి. సో రెండోది ఏంటంటే ఏ దేశంలో ఎక్కువ చూస్తున్నారు. ఇప్పుడు అమెరికన్స్ ఎక్కువగా వీడియో చూస్తే మనకి ఎక్కువ రెవెన్యూ వస్తుంది, ఎందుకంటే అక్కడ యాడ్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇండియాలో వీడియోస్ ఎక్కువ చూస్తే అంత రెవెన్యూ రాదు. ఇండియా ఆల్మోస్ట్ లాస్ట్లో ఉందన్నమాట. యూరోపియన్ దేశాలు, అమెరికా ఈ దేశాల్లో రెవెన్యూ ఎక్కువ వస్తుంది. సో అది కూడా డిపెండ్ అయింది. అట్లాగే ఏ కైండ్ ఆఫ్ యాడ్స్ ఇస్తున్నారు, వాళ్ళ వాళ్ళు ఎంత బిడ్డింగ్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి. అట్లాగే సీజనల్గా ఇప్పుడు ఫెస్టివల్ బాగుంది అనుకో, ఫెస్టివల్ అప్పుడు మంచి యాడ్స్ వస్తాయి, దానివల్ల డబ్బులు కూడా ఎక్కువ ఆ టైంలో వస్తుంది. ఇలాగ అనేక అంశాలను బట్టి ఈ గూగుల్ యాడ్ రెవెన్యూ అనేది వస్తుంది. అది కాకుండా మామూలుగా కమర్షియల్ యాడ్ని 5 సెకండ్లు గూగుల్ అలో చేస్తాడు. 5 సెకండ్ల పాటు కమర్షియల్ యాడ్ మనం పెట్టుకోవచ్చు. అట్లా కాకుండా బ్రాండింగ్ మనమే చెప్పేటప్పుడు ఒక బ్రాండ్ గురించి చెప్పచ్చు, అది యాడ్ లాగా గూగుల్ పరిగణించడు, సో అట్లా చెప్పచ్చు. రెండోది కింద కూడా మనం డిస్క్రిప్షన్లో కూడా యాడ్ ఇవ్వచ్చు. మనం చెప్పి ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాప్ గురించి చెప్పాము, some stock market trading app గురించి చెప్పాము. ఈ ట్రేడింగ్ యాప్ కింద మీరు క్లిక్ చేస్తే మీకు 5% డిస్కౌంట్ ఇస్తారు నా దగ్గర నుంచి క్లిక్ చేస్తే. అంటే మనం ముందుగానే వాళ్ళతో ఒప్పందం చేసుకోం, నా దగ్గర నుంచి ఎవరు క్లిక్ కొట్టి వచ్చినా నాకు వాళ్ళు కట్టే ఫీజులో 5% ఇవ్వండి అని. వాళ్ళు కన్సెషన్ 5% ఇస్తారు, మనకు ఒక 5% ఎంత మనకి ఇస్తారు. ఇలాగా రకరకాలుగా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య గొడవ ఏంటంటే ఈ మామూలుగానే అన్వేష్ అనే అబ్బాయికి కొంత గొడవ పెట్టుకున్న లక్షణాలు ముందు నుంచి కూడా ఉన్నాయి. అది ఇప్పుడు వివాదాల్ని అతను క్రియేట్ చేస్తూ ఉంటాడు ఏదో ఒక రకంగా. ఫస్ట్ ఒక అమ్మాయి విషయంలో క్రియేట్ చేశాడు లవ్ అని చెప్పి, తర్వాత ఇది, దాని తర్వాత ఆ మధ్య కూడా
యూట్యూబర్స్ వాళ్ళు కూడా యాత్రికులు.
అది గొడవలు ఉన్నాయి. నేను అనేది గవర్నమెంట్ జగన్ ప్రభుత్వం మీద విమర్శలు చేశాడు. ఇదేదో దేశం అదే మర్చిపోయినాను, ఆఫ్రికన్ కంట్రీ అలాగ అయిపోతుంది ఇది, అక్కడంతా కట్లు కట్లు డబ్బులు ఇవ్వాలి డాలర్లకి, అంటే అక్కడ ఉన్న కరెన్సీ వాల్యూ పడిపోతుంది అన్నమాట.
అవును.
ఆఫ్రికన్ కంట్రీస్లో అన్నింటిలో ఉంటాయి. నేను ఆ మధ్య ఒక 3 months కిన్సాసా అని కాంగోలో ఉన్నా. అక్కడ ఏంటంటే నేను ఉన్నప్పుడు 910 ఫ్రాలు is equal to $1. అంటే మనం $1 ఉంటే ఒక 910 ఫ్రాలు ఇస్తాడు అనమాట. సో ఇప్పుడు అలాగా బ్యాంకుకి వెళ్ళే వాళ్ళు ఏం చేస్తారంటే డాలర్ని జోబులో పెట్టుకొని వెళ్ళి వాళ్ళ ఫ్రాలని ట్రక్కులో వేసుకొని వస్తారు. సో అంత ఇబ్బంది అనమాట. సో ఎందుకంటే అంతగా అక్కడ వాల్యూ పడిపోయింది వాళ్ళ దేశంలో. సో ఎవడో అసలు ఫ్రాల్ని కౌంటే చేయరు, ఇలా చూసి ఇలా కొడుతుంటారు. ఎందుకంటే అవి చాలా మురిగ్గా ముట్టుకుంటే దరిద్రంగా ఉంటాయి ఆ ఫ్రాలు. ఈ డాలర్ ఏమో చాలా నీట్గా ఉంటుంది, ఏమాత్రం ఇదిగా ఉన్నా డాలర్ని తీసుకోరు ఎవరు. సో డాలర్ని అంత ప్రేమగా కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు లాగా చూసుకుంటారు. అవేమో చాలా మురిగ్గా ఉంటుంది, అసలు ఎవడు ఎంచడు. ఇలాగా అది డినామినేషన్ బట్టి 5 రూపాయల అంటే 5 ఫ్రాల ఇది ఒక కట్ట అలా ఉంటుంది. ఆ కట్టను అలాగా అంచనా వేసి ఇట్లా ఇసిరేస్తుంటారు అన్నమాట. ఏదైనా డౌట్ వస్తే ప్రత్యేకంగా చూస్తారు తప్ప దాన్ని కూడా ముట్టుకోడు. సో అలా డబుల్ అంటే డ్యూయల్ కరెన్సీ ఉంటుంది. చాలా ఆఫ్రికా దేశాల్లో ఇలాగా ఉంటుంది. అంటే 2000 3000 కూడా ఉంటుంది డాలర్కి. సో అలాగా ఇతను దాన్ని కంపేర్ చేస్తూ పెట్టాడు. నిజానికి అది ఒక ఇండిపెండెంట్ దేశం దివాలా తీయడం వేరు, ఒక రాష్ట్రం దివాలా తీయడం వేరు. ఇక్కడ అంత ఈజీ కాదు ఒక రాష్ట్రం దివాలా తీయడం. దీనికి ఏంటంటే కేంద్ర యొక్క దాని మీద అజమాయిషి ఉంటుంది, కంట్రోల్స్ ఉంటాయి, ఇష్టం వచ్చినట్టు అప్పు తీసుకోవడానికి లేదు, వీళ్ళకేం సపరేట్ కరెన్సీ ఉండదు వీడు డివాల్యూ అయిపోవడానికి. కాబట్టి ఇది వేరు. ఈ అబ్బాయికి అంత నాలెడ్జ్ కూడా లేదు, లేకపోయినా నాలెడ్జ్ ఉన్నట్టుగా చాలా విషయాల మీద ఇతను మాట్లాడుతుంటాడు. సో ఇతని వ్యూయర్స్ కూడా ఎక్కువ మంది ఈ ఐక్యూ లెవెల్లో వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి అవే ఎక్కువ చూస్తారు. సో ఆ రకంగా సర్వైవ్ అవుతున్నాడు. సో అతను గతంలో కూడా అనేక యూట్యూబర్స్తో కూడా అతనికి కూడా గతంలో వివాదాలు ఉన్నాయి. ఇంకొక రవి ట్రావెలర్ అనే అతను ఉన్నాడు, అతను అమెరికాలో ఉంటాడు, అతను అమెరికన్ సిటిజన్. అతను కొంత మెచ్యూరిటీ ఉంది, అతను మాట్లాడే పద్ధతి కానీ, అతను ఇతనికంటే ఎక్కువ దేశాలు కూడా తిరిగాడు. సో ఇలాగేంటంటే ఇతనికి ఏంటంటే గిల్లి కజ్జాలు పెట్టుకోవడం, ఎవరినో గీకడం, వాడిని ఏదో అనడం, ఇది అన్వేషకు ఉన్న లక్షణం మామూలుగా. సో ఇప్పుడు bayya sunny yadav మీద ఇతను అలాంటి ఒక పెట్టుకున్నాడు. ఇతను అమెరికాకి వెళ్ళొచ్చు అంటే అమెరికాకి వీడు ఎట్లా వెళ్ళాడు, మధ్యలో సముద్రాలు అంత ఉన్నాయి కదా, వీడు దీన్ని షిప్లో పంపించి వీడు ఫ్లైట్లో వెళ్ళి అక్కడ బైక్ చూపించేసి నేను వెళ్ళానని చెప్తున్నాడు అనేది ఇతను పెట్టాడు. దీంతో సన్నీ యాదవ్ కోపం వచ్చి ఇతను ఫస్ట్ ఒక బూతులతో బండ బూతులు తిట్టి ఒకటి పెట్టాడు. దాని తర్వాత మళ్ళీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒకటి పెట్టాడు. అంటే నెటిజన్స్ చాలామంది సన్నీ యాదవ్ ని విమర్శిస్తూ పెట్టేసరికి నిజంగా కూడా ఎలా పోయావో నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయకుండా అతన్ని తిడతామని చెప్పారు. కొంతమంది బైకర్స్ మామూలుగా ఇక్కడ తిరగడమే మాకు కష్టంగా ఉంటే నువ్వు అమెరికా వెళ్ళొచ్చానంటే ఎవడు నమ్ముతాడు గురు, అది ఎన్ని రోజులు పడుతుంది, ఏంటి, ఎంత వ్యవహారం అది అనేది అందరూ అంటున్నారు. దాంతో ఇతను ఏదో ఎక్స్ప్లెయిన్ చేశాడు, అంటే నేను ఇక్కడ వరకు వెళ్ళాను, అక్కడి నుంచి అక్కడికి షిప్లో పంపించాను, లేదా ఫ్లైట్లో పంపించాను, అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళాను, ఇలాగేవో పెట్టాడు. ఏదేమైనా ఇదంతా కూడా పాపులారిటీ, ఇద్దరు గొడవలు పడడం వల్ల ఇద్దరికీ లాభమే, చూసేవాడికి ఎంటర్టైన్మెంటు. దీనివల్ల బైక్లో రైడింగ్ ఎలా ఉంటుంది, ఎక్కడెక్కడ ఎలా పంపించాలి, ఇవన్నీ కూడా నాలెడ్జ్ వచ్చింది. అల్టిమేట్గా నెట్ రిజల్ట్ వచ్చి బ్యాడ్ ఏం కాదు, కొట్టుకోండిరా బాబు కొట్టుకోండి అన్నట్టుగా వీళ్ళు కూడా చూసుకుంటున్నారు.